నమస్తే మిత్రులారా, ఈ మధ్య కాలంలో ప్రధానంగా గత 10 సంవత్సరాల క్రితం నుంచి జాతీయ స్థాయిలో ప్రధానమైనటువంటి పత్రికల్లో కావచ్చు, లేదా ప్రధానమైనటువంటి టీవీలలో పనిచేసినటువంటి చాలా నేమ్ అండ్ ఫేమ్ ఉన్నటువంటి జర్నలిస్టుల పైన బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రకంగా అనేక రకాలుగా వాళ్ళని కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తూనే వస్తుంది. దాంట్లో భాగంగానే బహుశా కావచ్చు, the wire అనేటువంటి ఒక వెబ్ ఛానల్, అట్లాగే అది వెబ్ ఛానల్గా ఉంది, తర్వాత ఆన్లైన్ పత్రిక కూడా పనిచేస్తున్నది. గత 10 సంవత్సరాల నుంచి ఇండిపెండెంట్గా the wire అనేటువంటిది అంతకుముందు దేశవ్యాప్తంగా చాలా బలమైనటువంటి ఇంటర్వ్యూస్ లేదా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి రాజకీయ నాయకులను కూడా ఇంటర్వ్యూ చేసినటువంటి కరణ్ థాపర్. కరణ్ థాపర్ అంటే చాలా నీకు నేషనల్ మీడియాలో చాలా నేమ్ ఉన్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్. ఆయన గతంలో సిఎన్ఎన్, ఐబీ న్యూస్లో పనిచేసినాడు. అట్లాగే ఎన్డీటీవీ లాంటిలో కూడా గెస్ట్ జర్నలిస్ట్గా ఉండేవాడు. ఆయన ప్రధానంగా డేవిల్ అడ్వకేట్ అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహిస్తుండేవాడు. దానిలో భాగంగా ఇప్పుడు దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటర్వ్యూ చేసినాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు లాంటి వాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇంకా చాలామంది వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించి దేశ రాజకీయాలలో చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి రాజకీయ నాయకులను ఇంటర్వ్యూ చేసేవాడు. చాలా అది ఎలా ఉండేదంటే ఫైర్ లాగా ఉండేది. సో ఆ రకంగా కరణ్ థాపర్ చాలా టాప్ జర్నలిస్ట్గా స్థిరపడ్డాడు. అట్లాగే మనకు ప్రధానంగా ఇంకా ఒక రకంగా అది ఎన్డీటీవీ కావచ్చు, లేదంటే సిఎన్ఎన్ ఐబీ news ఛానల్ కావచ్చు, ఇట్లాంటి అట్లాగే టైమ్స్ now లాంటి ఇంగ్లీష్ ఛానల్ కావచ్చు, ఈ ప్రధానమైనటువంటి నేషనల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి ఒక రకంగా బీజేపీ రాజకీయాలతో కొంత భిన్నంగా ఉండే వాళ్ళందరినీ కూడా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టార్గెట్ చేయడం అనేది ప్రారంభమైంది. అందులో భాగంగానే బహుశా ఈ మధ్య కాలంలో దేశ రాజకీయాలను ఒక రకంగా ప్రభావితం చేసినటువంటి పహల్గామ్ దాడి, ఆ తర్వాత సింధూర్ పేరు మీద జరిగినటువంటి యుద్ధము, ఆ యుద్ధంలో సాధించినటువంటి విజయాలు, ఆ యుద్ధం వెనకాల ఉన్నటువంటి అపజయాలు, ఇట్లా అనేక అంశాల మీద ఈ the wire పత్రికల్లో కథనాలు ప్రచురించబడ్డాయి. అట్లాగే ఇంటర్వ్యూస్ కూడా చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా నరేంద్ర మోడీ గారికి నచ్చనటువంటి లేదా బీజేపీ పార్టీకి నచ్చనటువంటి అనేక కథనాలు అవి ప్రచురిస్తున్నది the wire అని చెప్పేసి బహుశా భావించడం వల్ల అస్సాం పోలీసులు ఇవాళ భారత న్యాయ సంహిత అనేటువంటి కొత్త చట్టం ఈ మధ్యలోనే వచ్చింది. అందులో ప్రధానంగా ఒక సెక్షన్ 152వ సెక్షన్ కింద కరణ్ థాపర్ గారి మీద, తర్వాత ఇంకొక వరదరాజన్ అనేటువంటి అతను వరదరాజన్ గారు వాస్తవానికి అంతకుముందు హిందూ పత్రిక ఎడిటర్ కూడా పనిచేసినాడు. వీళ్ళిద్దరు కూడా వాళ్ళ ప్రొఫైల్ చూస్తే చాలా హైలీ రిప్యూటెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చదువుకొని వచ్చినారు. కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నారు ఇద్దరు. అట్లాగే కరణ్ థాపర్ లాంటి వాడైతే కొలంబియా యూనివర్సిటీ మరియు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన విద్యాభ్యాసం చేసి వచ్చినాడు. ఈ వరదరాజన్ గారు తర్వాత కరణ్ థాపర్ వీళ్ళిద్దరి మీద ఇప్పుడు అస్సాం పోలీసులు ఒక దేశద్రోహం కేసు పెట్టినారు. దేశద్రోహం కేసు ఎందుకు పెట్టినారు అని అంటే, పహల్గామ్ దాడి, ఆపరేషన్ సింధూర్ల పైన సిద్ధార్థ వరదరాజన్ మరియు అట్లాగే కరణ్ థాపర్ ఇద్దరు. సిద్ధార్థ వరదరాజన్ ఏమో దాదాపు 12 కథనాలను ప్రచురించినాడు. తర్వాత కరణ్ థాపర్ గారు ఈ ఆపరేషన్ సింధూర్ మీద, పహల్గామ్ దాడి మీద దేశ విదేశాల నుంచి ఒక రాజకీయ విశ్లేషకులను పిలిపించి అక్కడ ఇంటర్వ్యూ చేసినాడు. ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ నుంచి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడినాడు. ఈ ఇద్దరు యొక్క రచనలలో తర్వాత ఇంటర్వ్యూస్లలో దేశం యొక్క సార్వభౌమాధికారానికి ఇబ్బందికరంగా మాట్లాడినారు. ఒక రకంగా దేశంలో ఉన్న ప్రజల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, తర్వాత అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగానే కథనాలు ప్రచురించబడ్డాయి అని చెప్పేసి అస్సాం పోలీసులు ఈ సెక్షన్ 152 ప్రకారము వారు దేశద్రోహ చట్టానికి అర్హులు, వాళ్ళ మీద కేసు పెట్టారు అని చెప్పేసి కేసు పెట్టినారు. ఏమిటి అస్సాం పోలీసులు ఎందుకు పెట్టారు అని అంటే, ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీని నమ్ముకొని మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా అయినటువంటి దాంట్లో ప్రధానంగా రకరకాల రాష్ట్రాలలో బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ అస్సాంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హిమంత బిశ్వా శర్మ గారు చాలా అగ్రెసివ్గా బీజేపీ యొక్క రాజకీయాలను మోడీ గారి తర్వాత, అమిత్ షా తర్వాత అంత అగ్రెసివ్గా నేనే తీసుకెళ్తున్నా అనేటువంటి సంకేతం ఇవ్వడం కోసం బహుశా గతంలో కూడా చాలా అసభ్యకరంగా రాహుల్ గాంధీ మీద, అట్లాగే మిగతా నాయకుల మీద తను కామెంట్ చేసినాడు. ఇవాళ వాస్తవానికి సుప్రీంకోర్టు గతంలో ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఏంటంటే ఇండియన్ పినల్ కోడ్ 124A కింద దేశద్రోహ కేసులని జర్నలిస్టుల మీద మోపకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక వర్డిక్ట్ కూడా ఇచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇండియన్ పీనల్ కోడ్ 124 ప్రకారం కేసు పెట్టడానికి లేదు. కాబట్టి భారతీయ న్యాయ సంహితలో ఉన్నటువంటి సెక్షన్ 152ను వాడుకొని వీళ్ళిద్దరి మీద, కరణ్ థాపర్ గారి మీద అట్లాగే సిద్ధార్థ వరదరాజన్ ఇద్దరి మీద కూడా దేశద్రోహం కేసులు పెట్టి 22వ తారీఖు నాడు మీరు అస్సాం గువహతి కనుక మీరు రాకపోతే, అక్కడ క్రైమ్ బ్రాంచ్ ముందు కనుక మీరు హాజరు కాకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయడం కూడా తప్పదని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా హుకుం జారీ చేశారు. సమాన్లు అంటారు, సమాన్లు ఇచ్చేసినారు. అయితే దీని మీద విపక్ష పార్టీలకు సంబంధించిన అనేక మంది ఎంపీలు కూడా అది విరమించుకోవాలి, అది సరైన పద్ధతి కాదని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అట్లాగే ఎడిటర్ గిల్డ్స్ అనేటువంటి ఈ ముఖ్యంగా నేషనల్ స్థాయిలో జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఒక స్వయం ప్రతిపత్తితో పనిచేసేటువంటి ఒక వ్యవస్థ అది ఎడిటర్స్ గిల్డ్ అనేది కూడా నిరసన తెలపడం జరిగింది. ఏమిటి కానీ ఈ సందర్భంగా ఏమిటి మరి ఇది ఎందుకు ఇంత జరుగుతుంది అని అంటే, ఒకటి స్పష్టం, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా బలమైనటువంటి వాదన ఎవరు చేసినా కూడా, ఇప్పుడు పెహల్గాము దాడి మీద కానీ, సింధూర్ ఆపరేషన్ సింధూర్ మీద కానీ, ఏ విషయంలోనైనా కరణ్ థాపర్ ఇవాళ కొత్తగా వచ్చినటువంటి జర్నలిస్ట్ ఏం కాదు. అఫ్కోర్స్ కరణ్ థాపర్ కానీ సిద్ధార్థ వరదరాజన్ గారు కానీ బీజేపీ యొక్క రాజకీయాల పట్ల భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు. కానీ జర్నలిజంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి విలువలను నెలకొల్పడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళే. ముఖ్యమంత్రులైనా, ప్రధానమంత్రులైనా, మంత్రులైనా ఎవరైనా కూడా వాళ్ళను ప్రజలల్లో ఉండేటువంటి అనేక అభిప్రాయాలను నిర్భయంగా, నిరభ్యంతరకరంగా మాట్లాడించి వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ తీసుకురావడానికి ప్రయత్నం చేసిన వారు. రెండోది హైలీ ఎడ్యుకేటెడ్ జర్నలిస్ట్ వీళ్ళు. కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడినా రాసినా కూడా అరెస్టులు చేస్తాం, దేశ ద్రోహం కేసులు పెడతాము అని చెప్పేసి ఇట్లాంటి ప్రయత్నాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇవాళ విశ్లేషణ కూడా చేయొద్దు, రాయొద్దు, ఏది చేయొద్దు. లేదా వీలైతే ఒక అర్ణబ్ గోస్వామి లాగా బీజేపీకి మద్దతు కూడగట్టేటువంటి ఛానల్స్ పెట్టుకుని పనిచేయాలి. అంటే the wire కానీ లేకపోతే మింట్ కానీ ఇట్లాంటి అన్నీ కూడా బీజేపీ వ్యతిరేక ఛానల్స్, బీజేపీ వ్యతిరేక ప్రాపగండా చేసేటువంటి కమ్యూనిస్టులు లేదంటే అర్బన్ నక్సలైట్లు రకరకాల పేర్లు పెట్టేసి వాళ్ళ యొక్క నోర్లు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తుంది. వాస్తవానికి వీళ్ళ మీద అంతకుముందు కూడా కేసులు పెట్టింది బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అంటే ఏంటనంటే ఇప్పుడు ప్రధానంగా సిఎన్ఎన్ లాంటి సంస్థలను, ఎన్డీటీవీ లాంటి సంస్థలను, ఇంకా ప్రధానమైన ఇంగ్లీష్, హిందీ, ఆజ్ తక్ లాంటి ఛానల్స్ వీళ్ళన్నింటిని కూడా వాళ్ళ సామ్రాజ్యవాద వ్యవస్థలో భాగంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక రూపంలో తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. కానీ అక్కడ పనిచేసేటువంటి కరణ్ థాపర్ లాంటి వాళ్ళని, లేదంటే సిద్ధార్థ వరదరాజన్ లాంటి వాళ్ళని చాలా మందిని బయటకు పంపించేశారు. బయటకు పంపించేస్తే వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో భాగంగా the wire అనే వ్యవస్థను పెట్టి నడిపిస్తున్నారు. అయినా కూడా అట్లాంటి ప్రయత్నాలే చేయొద్దు అని చెప్పేసి మాట్లాడడం అనేటువంటిది ఎంతవరకు సబబు? సుప్రీంకోర్టు ఇట్లాంటి పరిణామాలు జరుగుతున్నాయని గతంలో ఈ ఇండియన్ పినల్ కోడ్ 124 ప్రకారము దేశద్రోహ నేరాలను నెలకొల్పొద్దు, పెట్టద్దు అని చెప్పేసి ఆల్రెడీ చాలా సందర్భాలు మందలిచ్చింది రాజకీయ పార్టీలను. అయినా కూడా మళ్ళీ బీజేపీ కొత్త చట్టాన్ని ముందుకు తీసుకొచ్చి అస్సాం పోలీసుల చేత కేసులు పెట్టించేసి ఇవాళ వారిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఆ భయాందోళనకు గురి చేయడం అనేటువంటిది నిజంగా మరి ఒకవైపేమో ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడానికి, దేశంలో ప్రజాస్వామ్య రాజకీయాలు నెలకొల్పడం కోసం పనిచేస్తున్నాం అన్నటువంటి బీజేపీ రాజకీయ పార్టీలు, బీజేపీ కానీ ఇంకో రాజకీయ పార్టీ కానీ, ఒకవైపు బలంగా ఇండిపెండెంట్గా ఉండి ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నటువంటి ఇట్లాంటి ఒక నేషనల్ లేదా ఇంటర్నేషనల్ రెప్యుటేషన్ ఉన్నటువంటి జర్నలిస్టుల మీద ఇట్లాంటి నేరారోపణలు చేసి అరెస్ట్ చేస్తామని బెదిరించి ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడితే మరి వీళ్ళని ఎవరు రక్షించాలి? సుప్రీంకోర్టే బహుశా దీని మీద కల్పించుకోవాల్సిన అవసరం ఉందేమో. అంటే తప్పకుండా ప్రభుత్వం యొక్క లేదా వ్యక్తులు కానీ, లేదా ప్రభుత్వం యొక్క కానీ, రాజకీయ పార్టీల యొక్క కానీ, మొత్తంగా దేశం యొక్క, నిజంగా దేశం యొక్క అంతర్గత భద్రతకో లేదంటే దేశం యొక్క సార్వభౌమాధికారానికో వ్యతిరేకమైనటువంటి పనులు చేసినా లేదా వ్యతిరేకంగా మాట్లాడినా, దేశం యొక్క ఔన్నత్యం, ఇంటిగ్రిటీని దెబ్బతీసే విధంగా ఎవరు మాట్లాడినా కూడా తప్పకుండా వాళ్ళు చట్టబద్ధంగా శిక్షించవలసిందే. పహల్గాము మీద దాడి కావచ్చు, లేదంటే ఆపరేషన్ సింధూర్ కావచ్చు, లేదంటే అనేక పరిణామాల మీద ఒక స్వతంత్రతతో కూడుకున్న విశ్లేషణ చేస్తూ కూడా దేశద్రోహ నేరాలు పెడతాము, అరెస్ట్ చేస్తాము, జైల్లో పెడతామని ఇలా బెదిరింపులకు పాల్పడడం అనేది అది నిజంగా ప్రజాస్వామ్య వ్యవస్థకు అంత మంచిది కాదు. మరి మంచిది కాదు అని ఎవరు చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి పౌర సమాజం, ముఖ్యంగా మేధావర్గం మాట్లాడవలసిందే. సుప్రీంకోర్టు ఈ విషయంలో ఖచ్చితంగా కలుగజేసుకొని గతంలో మీడియా వ్యవస్థను, ఎందుకంటే అది నాలుగో స్తంభం అంటారు ప్రజాస్వామ్యానికి, మరి అట్లాంటి మీడియా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ యొక్క అభిప్రాయాలతో భిన్నంగా వివరించే వాళ్ళని కూడా గౌరవిస్తేనే ప్రజాస్వామ్యం అనేటువంటిది, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కూడా ఒక్కొక్కసారి రాజకీయ కారణాల రీత్యా నర్మగర్భంగా మౌనంగా ఉన్నప్పుడు మరి ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియా వ్యవస్థనే ప్రజా హక్కులను కాపాడుతుంది. అట్లాంటి ఈ మీడియాలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్న ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి కరణ్ థాపర్ మీద కానీ, లేకపోతే సిద్ధార్థ వరదరాజన్ మీద కానీ, ఈ రకంగా ఒక వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు లేదా తప్పుడు కేసులు పెట్టి మరి మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛను కాలరాస్తాం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సుప్రీంకోర్టు కానీ, అట్లాగే ఇటు ప్రజలు కానీ, మేధావులు కానీ ఆలోచించవలసిన అవసరం అయితే ఉందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.